యానాం టీచర్స్ అసోసియేషన్కి సంబంధించి కన్ఫర్మేషన్ మరియు వారికి రావాల్సిన బెనిఫిట్స్కి సంబంధించి చాలా సందర్భాల్లో రిప్రజెంట్స్ లెటర్స్ ఇస్తున్న వారికి రావటం లేదు అని, అలాగే అడిషనల్గా అమౌంట్ ఇవ్వటానికి తక్కువగా ఉందని Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Mallidi Krishna Rao అన్నారు. యానాం విద్యాశాఖాధికారి ఆఫీసులో ఏర్పాటు చేసిన సమావేశంలో చెప్పగా, ఇప్పటికీ ఉన్న డబ్బులు వారికి ఇచ్చే విధంగా, అలాగే అడిషనల్గా రాబోయే డబ్బులు కూడా నేను ఏర్పాటు చేస్తానని ఇచ్చిన రిప్రజెంటేషన్ లెటర్ మీద ప్రతి పాయింట్ మీద మాట్లాడటం జరిగింది. ఈ సమావేశంలో డెలిగేట్ గారే కాకుండా వారి కింద ఉండే అసిస్టెంట్ యూడీసీ వారందరితో మీటింగ్ ఏర్పాటు చేసి ఈ నెల పదమూడవ తేదీ లోపల ఫైల్స్ అన్ని సబ్మిట్ చేసే విధంగా యానాం లెవెల్లో ఉన్నవి ఇక్కడ డిఏటీకి పంపించే విధంగా చేస్తానని, మిగతావి పాండిచ్చేరి స్వయంగా నేను పట్టుకుని వెళ్లి మీ సమస్యలను పరిష్కరిస్తానని తెలియజేశారు. అవుట్సోర్సింగ్ స్టాఫ్ యొక్క జీతాలు పెండింగ్కి సంబంధించి పద్నాలుగు నెలల బకాయిలు ఇరవై మందివి ఉన్నాయని అవుట్సోర్సింగ్ స్టాఫ్ సిబ్బంది రిప్రజెంటేషన్ లెటర్ని Mallidi Krishna Rao గారికి ఇవ్వగా, దాన్ని బేస్ చేసుకుని చయ్యాకు గారిని కూడా ఒక రిప్రజెంటేషన్ డైరెక్టర్కి రాయాలని, వీరందరి ఫైల్స్ పాండిచ్చేరి పట్టుకుని వెళ్తానని చెప్పారు.
ఇది ముందు కట్టిందా లేదా ఇప్పుడు కట్టిందా?
సార్, ఇది పాతే సార్ ఇది.
పాత ముందు కట్టింది.
సార్.
కమిషనర్ గారు, ఒక డెత్ సర్టిఫికేట్ గురించి దర్యాప్తు.
ట్యాప్ అండి. దీంట్లో జెంట్స్ ఫీమేల్స్ అయితే మనం వచ్చినట్టు లేదు.
ఈ ఉమెన్ బేసిన్స్ పార్టీషన్స్ చేయాలి సార్. కింద లేడీస్ దాంట్లో
లేడీస్ దాంట్లో కూడా తక్కువ ఉన్నాయండి.
ఓకే.
లేడీస్ కూడా తక్కువ.
డీవియేషన్ ఇది రెండు లెటర్లు సార్.
డబ్ల్యూసీ
ఈ టాయిలెట్స్ అన్ని కూడా మీరు వెస్టర్న్ సైజ్ చేస్తారా, ఏ విధంగా చేస్తున్నారు?
అంటే ఒకటి వెస్ట్రన్, ఒకటి నార్మల్ అండి.
గర్ల్స్ కూడా గర్ల్స్ కూడా ఉండేలాగా.
గర్ల్స్
ఈ ఈ- ఈ- దీనికి టైల్స్ కానీ కానీ లేవా?
టైల్స్ ఉన్నాయి, టైల్స్ ఉన్నాయి.
టైల్స్ ఉన్నాయి.
టైల్స్
కూడా
కట్టేసి నాలుగు నెలల
అయిపోయింది సార్.
ఆ.
ఇదేమో బ్లాక్ అంటే నైట్ చూస్తాను.
ఇదా ఒక టాయిలెట్. మరి నువ్వు డిస్మాండిల్ చేసినప్పుడు మళ్ళీ ఆ- ఆ- అదే టైల్స్ దీనికి కూడా వచ్చాయి.
అవును సార్.
ఇవి ఉన్నాయి కదా, బాగానే ఉన్నాయి కదా.
సార్.
ఆ, అంటే అసలు ఆ- ఆ- అందం ఉండదు. మొత్తం అన్ని కూడా కంప్లీట్ గా టైల్స్ అవి కూడా మార్చేయండి. మార్చేయండి. అవునాయి కదా. టైల్స్ మొత్తం టోటల్ ఫర్నిచర్ ఫర్నిచర్ ఫ్యాన్స్ ఏంటి, మొత్తం బోర్డ్స్ ఏంటి, అన్ని కూడా మార్చేయచ్చు.
ఎస్సీ సిఈ గారు మీరు మళ్ళీ లెటర్ అది కూడా లెటర్ కూడా అది కూడా
నేను మాట చెప్తాను. ఆ, నేను నెక్స్ట్ ఇంకో లెటర్ ఇస్తాను, ఇంకో లెటర్ ఇస్తాను. అది కూడా ఇచ్చేసి ఆ, ఈ- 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 ఈ రోజు ఈ స్కూల్కి వచ్చినట్టు పిల్లలు కూడా మాకు మిగతా స్మార్ట్ స్కూల్లో చేస్తున్నారు కదా, మా స్కూల్ కూడా మాకు చేయండి అని చెప్పేసి వాళ్ళు రిక్వెస్ట్ చేసినట్టు వాళ్ళు మీ లెటర్, నా లెటర్ ఉంది.
సిఈ కూడా కాపీ పెట్టాలి అది కూడా.
ఇమీడియట్గా మీరు.